నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. Shop number వచ్చేసి 94, 87. మనం ఈ వీడియోలోని సింగిల్ ఐటమ్ అండి, పట్టు ఐటమ్ చూపిస్తున్నాం. పట్టు అంటే అది శాండల్ పట్టు అని కొత్తగా వచ్చిన మన శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతం కోసం అని ప్రత్యేకించి స్పెషల్గా వచ్చిన క్వాలిటీ డిజైన్ కూడా శాండల్ పట్టు చాలా బాగుందండి. ఐటమ్ అయితే మటుకు చాలా సూపర్గా ఉంది. నేను మొన్న ఆ మధ్య పోయిన వారంలో ఒక 4 బేల్స్ తెప్పించాను, వెంటనే సేల్ అయిపోయింది. మీకు వీడియో చేద్దాం అనుకున్న సమయానికి కూడా స్టాక్ లేకుండా అయిపోయింది. మళ్ళీ స్టాక్ రీస్టాక్ చేయించి మళ్ళీ మీకు వీడియోలో పెడుతున్నాను. ఐటమ్ అయితే మటుకు చాలా సూపర్గా ఉంటుంది, చాలా మంచి కాస్ట్లీ ఐటమ్, చాలా బాగుంటుంది. రేటు కూడా మన దగ్గర రీజనబుల్ రేటులోనే పడుతుంది ఇది. ఏమంటే ఇందులో మనకి డిజైన్ చూపించేస్తాను చూడండి. ఇందులో మనకి ఇదిగోండి ఇలా ఉంటాయి చూడండి, కలర్స్ ఎలా చూడండి, వీటిలో వచ్చే కలర్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా మనకి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఇలాగా మనకి ఇలా ఇదంతా మనకి వీవింగ్ అండి. ఇది వీవింగ్ వచ్చి మీకు పట్టులో సిరోస్కా స్టోన్ కూడా ఇచ్చారండి. ఇది కాస్ట్లీతోని మొత్తం డైమండ్ వర్క్స్ టైప్ లో ఉంటుంది సారీ అంతా. కలర్స్ అయితే మటుకు ఇలా మనకి 10 కలర్స్ వచ్చాయండి ఇందులో. ఈ ఐటెంలో ఇలా చూడండి ఇలాగ వస్తుందండి. రిచ్ పోల్ వచ్చి బోర్డర్ ఎట్లా వస్తుంది. తర్వాత ఇదొక కలర్ చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇలా మొత్తం మనకి వీవింగ్ తో వచ్చిన ఐటమ్ బార్డర్ ఇలాగా. ఇదిగోండి ఇలా చూడండి, ఇలా సిరోస్కా డైమండ్ వర్క్ మొత్తం బార్డర్ అంతా వస్తుంది. సారీ అంతా ఇదంతా వీవింగ్ తో గోల్డెన్ జరీతో వస్తుందండి ఇది. దీనికి పళ్ళు వచ్చేసి ఈ టైప్ ఇచ్చారు. ఇదిగోండి రిచ్ పళ్ళు ఇచ్చారు, పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఎలా ఉన్నదని చూపిస్తాను. ఇదిగోండి సారీ అంతా మీకు డిజైన్ అంతా ఇలా ఇచ్చారు. ఇదంతా వీవింగ్ తో వచ్చిన డిజైన్ మీకు. ఇదిగోండి అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా చూసారు కదా, మొత్తం సారీ అంతా ఇలా ఉంటుందండి. ఇదిగోండి ఇలా చాలా రిచ్ పళ్ళుతో వచ్చి దీనికి టజిల్స్ కూడా ఇచ్చారు. అలా మీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి బ్లౌజ్. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ లో బ్లౌజ్ ఇచ్చారు. అలా చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా. ఏమండి సారీ డిజైన్ మొత్తం అంతా ఇలా చేశారండి. మొత్తం అంతా వీవింగ్తో చేసిన డిజైన్ ఇలా ఇలా ఉందండి డిజైన్ అంతా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈ టైప్ ఆఫ్ లో ఇంకా మనకి డిజైన్స్ ఏమున్నాయి ఏంటి అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇందులో ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ అండి. తరువాత కలర్స్ అయితే మటుకు ఇట్లా వస్తాయండి. ఇది స్టాకు మన శ్రావణ మాసానికి వచ్చిందండి. ఇది వరలక్ష్మి వ్రతం కోసమని మనం ముందుగా wholesale కనుక మనం ముందుగా తెప్పిస్తామండి.
తర్వాత ఇందులోనే ఇది ఒక డిజైన్ అండి. ఈ శాండల్ పొట్లోనే ఇది ఒక డిజైన్ వచ్చింది. ఇందులో కలర్స్ అన్నీ మీకు వేరే ఉంటాయి. ఇందాక డిజైన్ చూపించాను చూసారా, అందులో కలర్లు వేరే వస్తాయి, ఇందులో కలర్స్ వేరే వస్తాయి. ఇది మన సేల్స్కి 2500 అమ్ముతున్నారండి బయట. wholesale లోనే 2500 ఇలా సేల్ చేస్తున్నారు. మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్లో మీకు తెలియనిది ఏమీ లేదు, అంత రేట్ ఏమి ఉండదు, చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. ఈ డిజైన్ కూడా మీకు ఎలా ఉన్నదనేది నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఏమంటే వీడియో చూసిన వెంటనే ఎవరు వచ్చినా వారికేనండి. మళ్ళీ స్టాకు లేదా అంటే నేనేం చేయలేనండి. స్టాక్ ఎవరు వస్తే వాళ్ళకే నేను సేల్ చేస్తాను. స్టార్టింగ్ ఎవరు వస్తే వాళ్ళకి సేల్ చేస్తాను. ఇటువంటిది మిస్ అయ్యాం అన్నది మీరేం బాధపడక్కర్లేదు. ఇదిగోండి, సారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ ఏమో ఈ టైప్ ఆఫ్ వస్తుంది. బ్లౌజ్ ఇలాగ వస్తుంది, హ్యాండ్స్కి ఏమో ఇలా బోర్డర్ వస్తుంది. తర్వాత సారీ డిజైన్ మొత్తం అంతా ఇలాగ వస్తుంది. అంటే ఇది ఒక డిజైన్. ఇంకా మీకు ఫస్ట్ చూపించిన డిజైన్ ఒకటి, తర్వాత ఈ డిజైన్ ఒకటి. ఇందులో కలర్స్ చూసారు కదా, ఈ టైప్ ఆఫ్ ఉంటాయి. ఇదంతా మీకు జరీ వీవింగ్ వస్తుంది, మామూలుగా ఏమి ఉండదండి. చీర అయితే మట్టుకి ఫంక్షనల్గా అది చూడండి చాలా బాగుంటుంది. కలర్స్ డిజైన్స్ కూడా బాగున్నాయి. ఈ కలర్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా ఇలా కలర్స్ అన్ని బాగున్నాయండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా ఇదంతా జరీ వీవింగ్ అనేది, ఇదంతా గోల్డెన్ జరీ పొట్టు దారంతో తయారైన అయిపోయింది. ఇదిగోండి కలర్, ఇది కొత్తగా వచ్చింది కలర్. ఇది ఫ్యాన్సీలో కొత్తగా వచ్చింది కలర్. ఇది కూడా చాలా బాగుంది. డబల్ షైనింగ్ వచ్చిందండి. ఇది చూసారా, డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది కదా. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుందండి. ఇది ఈ కలర్ కూడా చూపించేస్తాను చూడండి. ఇదిగో చాలా బాగుందండి. కలర్ అయితే అదిరిపోయిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే పళ్ళు రిచ్ పళ్ళు, పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుందండి. చాలా బాగుంటుందండి. సారీ సీరియస్ స్టోన్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి. చాలా నీట్గా ఉంది సారీ, చాలా చక్కగా ఉంది. మన సాయి శివ లక్ష్మీనాయకులో ఇటువంటి మోడల్స్ వస్తూనే ఉంటాయండి. ఇది శాండిల్ పొట్టు అండి, ఇది చాలా బాగుంది. ఈ వీడియో ఓన్లీ wholesale వాళ్ళకేనండి, రిటైల్ లేదు, సేల్ చేసుకున్న వాళ్ళకే. ఇందులో ఇంకొక డిజైన్ అని చెప్పాను కదండి, ఇది ఒక డిజైన్ చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి డిజైన్, చాలా బాగుందండి. ఇదిగోండి ఇది ఒక డిజైన్, అందులోనే కలర్స్, అదే డిజైన్లో మీకు కలర్స్ చూపించేస్తున్నాను. ఇదిగోండి చాలా బాగుందండి. ఇది లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరైనా చూసిన వెంటనే మీరు వచ్చినా సరే అండి, మీరు ఆర్డర్ చెప్పినా నేను పంపించేస్తాను. ఇదిగోండి మినిమం కనీసం సెట్ కానీ హాఫ్ సెట్ కానీ తీసుకోవాలండి.
ఇవన్నీ కలర్స్. ఇందులో 10 కలర్స్ అండి. హాఫ్ సెట్ అంటే 5 కలర్స్ అండి. ఫుల్ సెట్ అంటే 10 కలర్స్ అండి. 10 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఐటమ్ అయితే మటుకు చాలా అదిరిపోయింది. ఇదిగోండి కలర్స్ అంతా ఇలా వస్తుంది, డిజైన్ అంతా ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది ఓపెన్ చేస్తాను చూడండి. ఈ శారీ మొత్తం మీకు ఎలాగుంది ఏంటి అన్నది వివరించేస్తాను చూడండి. మీకు వీవింగ్ అన్నది ఎలాగొచ్చింది ఏంటి అన్నది. ఇదిగోండి పళ్ళు అండి, ఇది మొత్తం ఇదంతా జరీ వీవింగ్. ఇదిగోనండి మీకు రివర్స్లో కూడా చూపించేస్తున్నాను. మీకు ఇది జరీ గుచ్చిపోవడం కానీ అటువంటిది ఏమి ఉండదండి, చాలా స్మూత్గా ఉంటుంది. పళ్ళు వచ్చి ట్రజల్స్ కూడా వచ్చింది. శారీ డిజైన్ అంతా ఇలాగ వచ్చిందండి. ఏమండి చీర డిజైన్ అంతా ఇలాగ ఇచ్చారు. చాలా సూపర్గా ఉందండి శారీ అయితే మటుకి. ఇదిగోండి ఇదిగోండి డిజైన్ అంతా ఇలాగ వచ్చింది. తర్వాత దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బుట్ట ఇచ్చారండి. ఇది రివర్స్లో ఉంది, నేను చూపించేస్తాను. ఇదండి ఇలా చిన్న బుట్టస్ వచ్చింది, చాలా బాగుందండి. ఇందులోనే ఇది ఒక కలర్ చూపించేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇదిగోండి చూడండి. ఇటువంటి కొనుక్కుంటే అండి బయట మీకు 2500 ఈజీగా ఉంటుందండి. శాండిల్ పట్టు 2500 ఈజీగా ఉంటుంది. మన దగ్గర అయితే చాలా వీల్ రేట్ పడుతుందండి. సాయి శివ లక్ష్మీనాయకలో wholesale అనేది, రిటైల్ లేదు, ఓన్లీ wholesale. ఇది only wholesale video, retail video కాదు. ఇదిగోండి పళ్ళు అంతా ఇలాగ వచ్చి సారీ డిజైన్ అంతా ఇలాగ ఇచ్చారండి. ట్రజల్స్ కూడా ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి బ్లౌజ్ కానీ సారీ డిజైన్ కానీ. కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షన్ అండి. ఇది స్టాక్ ఉన్నంత వరకేనండి, ఇది లిమిటెడ్ స్టాక్, ఇది ఎక్కువ రావటం లేదు. ఇది వచ్చిన వెంటనే సేల్ అయిపోతుందండి. వీడియో చేద్దామని అనుకుంటున్నాను 1 వీక్ నుంచి. ఈ ఐటమ్ మనకి దొరకక నేను చేయట్లేదు, వచ్చిన వెంటనే అయిపోతుంది, సేల్ అయిపోతుంది. అందువల్ల మళ్ళీ ఇప్పుడు స్టాక్ వచ్చింది ఈరోజు. ఈ రోజు స్టాక్ వచ్చిన వెంటనే మళ్ళీ మీకు చూపిస్తున్నాను. అంటే తర్వాత ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉందండి. గండికట్టలు ఓపెన్ చేయకపోతే ఇంచుమించుగా ఈ టైప్ ఆఫ్లోనే డిజైన్ వస్తుందండి. ఇది ఒక డిజైన్ అండి. తర్వాత ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా ఉంది, చూపిస్తాను. తర్వాత అండి ఇది వీవింగ్ అని చెప్పాను కదండి. సారీకి మీకు ఎలా వీవింగ్ వచ్చింది అన్నది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి ఇలా చూడండి బార్డర్, ఇదండి మొత్తం అంతా వీవింగ్ అండి. ఇలా మొత్తం అంతా ఇలా సారీకి అంతా వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా జరీ అనండి. ఇదంతా ఇలా చూసుకోండి జరీ క్లాత్ అయితే మటుకు స్మూత్గా మెత్తగా ఉంటుందండి. ఇలా మెత్తన క్లాత్తో ఇచ్చారండి. ఇది కలర్స్ మీరు చూసారు కదండి, నేను చూపించాను కదా కలర్స్ అన్ని కూడా. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ కలర్స్ వస్తున్నాయి. చాలా బాగుందండి సారీ అయితే మటుకి. కలర్స్ డిజైన్స్ అయితే మటుకి మీకు కావాల్సిన వెంటనే వచ్చి మన సాయి శివ లక్ష్మీ వినాయకలో తీసుకోండి. ఇంకా ఇటువంటి మోడల్స్ కొరకు మన షాప్కి వస్తే అండి, శ్రావణ మాసం సందర్భంగా కొత్త కొత్త మోడల్స్ చాలా వచ్చాయండి. అన్నీ నేను వీడియోలు చేయలేను కనుక నాకు అందుబాటులో ఉన్న రకం నాకు షాప్లో కుదిరితే నేను చేస్తాను. వీడియో కుదరకపోతే ఇంకా ఆ రోజు క్యాన్సిల్ అయిపోతుంది. అందువల్ల దయచేసి మన షాప్కి రండి. Sai Siva Lakshmi Vinayaka wholesale shop. మీకు రేట్లు అన్నీ వీలుగా పడతాయి. ఏ ఐటెం కూడా రేట్లు ఎక్కువ ఉండవు. మనం జెన్యున్గా అమ్మి wholesale షాప్ అండి మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్. తర్వాత కస్టమర్స్ వచ్చిందండి ఇది. రేట్ అయితే మన షాప్లో సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ చాలా వీలుగా పడుతుంది. మనకి వచ్చేసి రేట్ వచ్చేసి సారీ సేల్స్కి అనేది రిటైల్ ఉండదు. wholesale రేటు 850 రూపాయలు పడుతుంది అండి. ఈ రేటు చూసినంటే మన షాప్కి వచ్చి శాండిల్ పట్టు వచ్చి పట్టుకెళ్ళండి. చాలా బాగుంది. లిమిటెడ్ స్టాకు, లేట్ చేయకండి. అంటే 850 రూపాయలు అండి. మొత్తం సారీ అంతా జీరో స్టోన్ వస్తుంది. శాండిల్ పట్టు చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి, తర్వాత వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.